అల్లూరి జిల్లాలో జరుగుతున్న ఫుడ్ పాయిజన్కు కారకులు ఎవరైనా కఠినంగా శిక్షించాలని గిరిజన సంఘం కమిటీ సభ్యుడు ప్రభు డిమాండ్ చేశారు. ఫుడ్ పాయిజన్ వల్ల గిరిజన విద్యార్థులు చనిపోతున్నారని, మళ్ళీ ఇలా జరగకుండా అధికారులు చూసుకోవాలని డిమాండ్ చేశారు.
విద్యార్థులు ఆహారం తిన్న తర్వాత ఫుడ్ పాయిజన్ కావడంతో అర్ధాంతరంగా సాయంత్రం నిన్న 6:30 నిమిషాలకు హాస్పిటల్ పాలయ్యారు. ఇది గిరిజన సంఘం కావచ్చు, విద్యార్థి సంఘం కావచ్చు, తీవ్రంగా ఖండిస్తుంది. మేము అనేక మార్లు దాదాపుగా 5 సంవత్సరాల నుండి కూడా ఉద్యమాలు, పోరాటాలు, మెస్సు కాస్మెటిక్ ఛార్జీలు పెంచండి, ఇప్పుడున్న పరిధిలో 1050, 1250 రూపాయలు ఇస్తున్నారు, దాదాపుగా 2500 వరకు పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయినా కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు పిఓ కావచ్చు, డిడి కావచ్చు, అనేక మనం విన్నవించుకున్నాం. ఈరోజు అక్కడ ఉన్నటువంటి వార్డెన్ని, హెచ్ఎంని తప్పు పడుతూ ఇది వాళ్ళ వల్ల ఈ చర్యలు తీసుకోవాలని చెప్పేసి సూచిస్తున్నారు. ఈరోజు హెచ్ఎంకి వార్డెన్కి చెప్పిన మాత్రాన ఆ సమస్య పరిష్కారం కాదని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు విద్యార్థులు ఏజెన్సీ ప్రాంతంలో అనేక మంది రక్తహీనతతో బాధపడుతున్నారు. పౌష్టికాహారం లోపం అందడం లేదు. ఖచ్చితమైన వాళ్ళకి విద్యార్థులకు పౌష్టికాహారం అందాలంటే ఖచ్చితంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు 2500 పెంచితే తప్ప వాళ్ళకి సరైన ఆహారం అందే పరిస్థితి లేదు. ఈరోజు మేము